అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. సో దీని గురించి రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయాలు అయితే ప్రకటించడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. సో కొత్త సంవత్సరంలో కొత్త పథకాలు వస్తాయి, ఎప్పుడు కూడా స్కిప్ చేయకండి, ఏ వీడియో కూడా చివరి దాకా చూడండి, ఏ వీడియో కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా? చూడండి, మనకి ఈ జనవరి నాలుగో తేదీన క్యాబినెట్ మీటింగ్ మరలా ఏర్పాటు చేయబోతున్నారు. ఈ రోజేమో రైతు భరోసా స్పెషల్ ఎవరైతే టీంని ఏర్పాటు చేశారో, భట్టి విక్రమార్క, ఉత్తమ ఎవరైతే ఉన్నారో, పొన్నం ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో, వీళ్ళందరూ కూడుకుని ఈరోజు రైతు భరోసా మీద క్లియర్ డీటెయిల్స్ అన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డికి అందించడం జరుగుతుంది. సో ఒక ప్రత్యేకమైన ఈ టీంని పెట్టారు కనుక సాధ్యాసాధ్యాలు ఎవరికి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎవరికి ఇస్తే మంచిది, ఏ పంటకి ఎంత ఇస్తే మంచిది, ఇవన్నీ కూడా బ్యారేజ్ వేసి ఈ యొక్క రిపోర్ట్ ఏదైతే ఉందో అది సీఎం రేవంత్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. వారు నాలుగో తేదీన దీనికి ఆమోదం అయితే తెలుపుతారు. సంక్రాంతికి ఆరు నూరైనా నూరు నూట యాభై ఆరు అయినా సంక్రాంతి నుంచి మనకు మాత్రం రైతు భరోసా అయితే పడుతుంది. ఇది మాత్రం డ్యామ్ ష్యూర్. సో ఖచ్చితంగా మీరు అన్నీ కూడా సిద్ధపరచుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండానే. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ సిద్ధం చేసుకోండి. అలాగే పొలానికి సంబంధించిన వనబేడంగలు, ఎందుకంటే పాత డీటెయిల్స్ ఉన్నాయి కదని మనం కూర్చుని ఉంటే వాళ్ళు మరలా డీటెయిల్స్ అడిగితే రైతులు వ్యవసాయ అధికారులు చాలా ఇబ్బంది పడాల్సి పడైతే ఉంటుంది. అలాగే మనకి ఈ నాలుగో తేదీలోనే మహిళలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకాన్ని కూడా ఆమోదం అయితే తెలబోతున్నారు. సో రేపు మనకు నాలుగో తేదీన జరగబోయే క్యాబినెట్ మీటింగ్ దీన్ని కూడా ఆమోదం తెలుపుతున్నారు. అలాగే పెన్షన్ల పెంపు కూడా ఉంటుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో, ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా తెలంగాణ వాసులై ఉండి ఆధార్ కార్డులో తెలంగాణ ఉంటే చాలు, వారికి ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఐదు విడతలు అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరు పూర్తి చేస్తే ఒక విడత అలాగలా పెడతాం అయితే జరుగుతుంది. సో మహిళలకు మాత్రం చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒకటి రెండు వేల ఐదు వందల పథకం రాబోతుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, అది కూడా మహిళ పేరు మీద. ఒకవేళ మహిళ లేకపోతే ఒంటరి పురుషుడైతే వారు దాన్ని క్లెయిమ్ చేయాల్సి వస్తుంది. డెత్ సర్టిఫికేట్ లేదా డివోర్స్ సర్టిఫికేట్ పెట్టి పిల్లలు ఉంటే పిల్లలు కూడా అటాచ్ చేసి, అలాగే ఏవైతే ఒక రైతు భరోసా ఉందో వారికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ గుడ్ న్యూసెస్ అయితే ఇప్పుడైతే ఉన్నాయి. సో నాలుగో తేదీన జరిగే క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత ఏ గుడ్ న్యూస్లు వస్తాయో, ఏ పథకానికి ఆమోదం తెలిపారో దేనికనేది నేను మరలా వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.